నన్ను ఎప్పుడూ తొలుస్తూ ఉండేదన్నమాట. సో మన ఫ్యాన్స్ని మనం వేరే వాటికి డ్రైవ్ చేసే కంటే వేరే వేరేగా వాళ్ళని వాడుకుంటూ మనల్ని మన కీర్తి మరింత పైకి ఎదిగేలాగా వాడుకునే కంటే వాళ్ళని ఈ బ్లడ్ డొనేషన్ వైపు మనం మళ్లించగలిగితే కనుక వాళ్ళు అత్యంత శక్తివంతమైన మనుషుని సామాజిక సేవ వైపు మనం డ్రైవ్ చేయగలిగితే, వాళ్ళని ఛానలైజ్ చేయగలిగితే కనుక ఆ కన్న తల్లిదండ్రులు కానీ, ఆ సొసైటీలో ఉన్నటువంటి ఇతర వ్యక్తులు కానీ, ఆ సమాజంలో వాళ్ళు కానీ వాడి పట్ల ఉన్న దురభిప్రాయాలన్నీ పోగొట్టుకుని మంచి అభిప్రాయాలు ఏర్పడుతుంది కదా, వాళ్ళకి ఎలాగైనా సంతృప్తి వస్తుంది కదా, తద్వారా నేను కూడా ఎంతో సంతృప్తి చెందిన వాడిని అవుతాను, మంచి పని చేసినటువంటి దానికి నాంది పలికిన వాడిని అవుతానంటూ ఆ రోజున నేను ఇచ్చిన పిలుపు, నిరంతరంగా పర్సిస్టెంట్గా ఇచ్చిన పిలుపుకి ఈ రోజున వేల మంది, లక్షల మంది ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు.
రెడీకి వెళ్ళిపోయి కూర్చో, రెడీకి వెళ్ళిపోయి కూర్చో. భాను ఎదురు కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా?
ఎనలేని సంతృప్తి పొందడమే కాదు, ఎంతోమంది ప్రాణాల్ని కాపాడుతున్నారంటే కనుక అది నాకు చాలా గర్వకారణంగా ఉంటుంది.
ఏం చేస్తున్నావు? మైక్ కూడా రెడీగా ఉంది.
ఇందాక తేజ సజ్జా అన్నట్లుగా ఈ బ్లడ్ డొనేషన్, రక్తదానం అనేసరికి గబుక్కని స్ఫురించేటువంటి చిరంజీవి అన్నారంటే కనుక భగవంతుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం.
నేను వచ్చేస్తాను ఆఫీస్ స్పాట్లోకి, నువ్వు రెడీ ఉండు.
ఇలాగా ప్రతి ఒక్కరి మధ్యలో రక్తదానం అనేసరికి నా పేరు వాళ్ళ స్ఫురణకు రావడం, నేను గుర్తు రావడం అనేది నేను ఎన్నో జన్మలు చేసిన పుణ్యఫలంగా నేను భావిస్తున్నాను. దానికి thank you, thank you ప్రతి ఒక్కరికి. ఇక్కడ సరే ఎన్నెన్నో ఇన్సిడెంట్స్ వింటుంటాము, ఎన్నెన్నో ఇది ఆఖరి నిమిషంలో ప్రాణాలు ఎలా కాపాడబడ్డాయని వింటుంటాము. కానీ ఈ మధ్య నాకు మనసుకి అత్యంత దగ్గరగా జరిగిన ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఎవరో ఒక పొలిటీషియన్, సరే ఎవరికైనా సరే నేను చాలా సాఫ్ట్ టార్గెట్, ఎవరైనా ఒక మాట అనేసి పర్వాలేదు.
మనీ ఇచ్చాను.
అలాగా ఒక పొలిటీషియన్ నన్ను అకారణంగా, నేను ఇప్పుడు పాలిటిక్స్ చాలా దూరంగా ఉన్నా సరే నా గురించి ఏదో అవాకులు చవాకులు ఆయన పేలినప్పుడు ఆయన మరొక చోటకి ఏదో ఒక ముంపు ప్రాంతానికి ఆయన వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక స్త్రీ, ఒక ప్రౌఢ ఆవిడ, అది మిడిల్ ఏజ్ ఉంటుందేమో, మిడ్ ఏజ్, ఆవిడ తను పట్టుకుని నానా మాటలు తిడుతుంటే, నీకు ఎలా మనసు వచ్చింది చిరంజీవిని అనడానికి అది ఇది అని తిడుతుంటే నాకు అనిపించింది, మామూలుగా ఆ మన మాస్ ఫ్యాన్ కదా ఆవిడ, చాలా గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నటువంటి మనిషిలాగా అనిపించింది గృహిణి.
అయ్యో, పాక ఎప్పుడన్నా
ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది, ఆవిడ ఎవరు, ఆమె చూస్తుంటే మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానంగానో కాదు, ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ చూసి తెలుసుకోవాలని మన జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపించి తెలుసుకోవాలంటే వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు.
రావడానికి ఇంటికి.
ఏంటమ్మా అంత ఇదిగా ఆయనకి వీరాభిమానం అంటే, అభిమానం సినిమా అభిమానం కాదయ్యా, ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చిరునవ్వుతో నా మనసు
వావ్.
ఏంటమ్మా ఇది అంత ఇదిగా ఏంటమ్మా ఏమైనా సహాయం చేశారు, ఏం చేశారు, సహాయం చేయటం అంటే నా బిడ్డ ప్రాణాలను కాపాడాడు అని అన్నప్పుడు ఏ విధంగా ఏం చేయాలన్నప్పుడు నా బిడ్డకి రాజమండ్రిలో దగ్గర ఒక పల్లెటూరు, రాజమండ్రిలో కానీ కాకినాడలో కానీ నా బిడ్డకి ప్లేట్లెట్స్ డెంగ్యూ వచ్చేసి ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయినప్పుడు విత్ ఇన్ అవర్స్ నా బిడ్డ కనుక ప్లేట్లెట్స్ సమయానికి అందకపోయి ఉంటే కనుక వాడు ఏమైపోయాడు, వాడికి దూరం అయిపోయేవాడు. అంటే ఒక 8 ఏళ్ల బాలుని ఒక ఆయన పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఆ తల్లి చెప్తుంది, మరి ఎవరో చెప్పారు చిరంజీవికి ఫోన్ చేయకపోయావు, నేనేంటి చిరంజీవి ఫోన్ చేయటం ఎక్కడి నుంచి చేయగలను, ఏంటి ఆయన ఎక్కడో ఉంటాడు, ఎలా చేయాలి ఫోన్ అని తెలియని పరిస్థితుల్లో, లేదమ్మా బ్లడ్ బ్యాంక్ చేయి, వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుతారు ఫోను, నీకు కావాలి సహాయం చేస్తారంటే వాడు గంటల్లో కావాలి, అది ఎక్కడో ఉంది హైదరాబాద్లో, ఎలాగొస్తుందో అనుకున్నాను. కానీ అయినా సరే ఎక్కడో ఆశ చావక ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత అక్కడ స్పందించి అక్కడ సిబ్బంది వెంటనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న అభిమానులు, ఆ బ్లడ్ గ్రూప్ ఎవరికైతే ఉందో అభిమానుల్ని వెంటనే పంపించేటువంటి అవర్స్లో వాళ్ళు హాస్పిటల్కి, నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఇవ్వడం ఏంటి, దాని నుంచి ప్లేట్లెట్స్ వేరు చేయడం, ఆ బిడ్డకి ఎక్కించడం ఏంటి, తెల్లారిసరికల్లా బిడ్డ మళ్ళీ తిరిగి ఎంతో ప్రాణాలతో బతికాడు. ఇది ఈడనయ్యేవాడు. ఆయన కనుక సమయంగా చేయకపోయి ఉంటే నా బిడ్డ ఏమైపోయాడు. అలాంటి మనుషుల ఈ తుచ్చులు నీచులు కలిసి నేను మాట్లాడతాను, వాడిని నాకు సరిపోలేదు, దగ్గరికి వెళ్ళి ఏం చేసేదాన్ని అని చెప్పేసి వాడు అంటుంటే చాలా మంది అంటారు, ఏమంటే మిమ్మల్ని ఇలా అటాక్ చేస్తుంటారు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు, మీరేం మాట్లాడరేంటని. నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు, నేను పొందినటువంటి ప్రేమ, అభిమానం, ఇదే నాకు రక్షణ కవచం. నేను మాట్లాడక్కర్లా, నేను చేసుకున్న మంచి మాట్లాడుతున్నట్టే మా దాకా సత్యం.